మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 644. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు వాడు వసుని ఎలా బ్లాక్మెయిల్ చేశాడో తప్పకుండా తెలుసుకుంటానని కోపంగా పైకి లేచి విరాజ్ డోర్ దగ్గరికి వెళ్ళగానే డోర్ దగ్గర ఉన్న వ్యక్తిని చూసి విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. విక్రమ్ ఏదో మాట్లాడుతుండగా విరాజ్ ముందుకు వెళ్ళిపోగానే విక్రమ్ కూడా విరాజ్ దగ్గరికి వెళ్ళి, విరాజ్ నేను కూడా వస్తాను, వైషు ఇక్కడే ఉంటుంది అని అంటుంటే విరాజ్ మాత్రం బయటికి చూస్తూ ఉండడం చూసి విక్రమ్ కూడా బయటికి చూస్తాడు. విరాజ్ బయట ఉన్న హుస్సేన్ని చూసి, హుస్సేన్ ఏం జరిగింది అని తను హుస్సేన్ దగ్గరికి వెళ్ళి అనగానే, I'm sorry Viraj sir అని అంటుంటే, ముందు నీ తలకి ఈ గాయం ఎలా అయింది, ఎవరు కొట్టారు నిన్ను అని విరాజ్ కోపంగా అంటుంటే, నన్ను ఎవరు కొట్టలేదు విరాజ్ సార్, మీతో చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి ప్లీజ్ అని అనగానే విరాజ్ విక్రమ్ ఇద్దరికీ ఏమీ అర్థం కాక, సరే ముందు లోపలికి రా అని చెప్పి విరాజ్ వైష్ణవి వైపు చూసి, వైషు పైన రూమ్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంటుంది తీసుకుని రా అని చెప్తాడు. ఇంకా వైష్ణవి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని రాగానే విరాజ్ హుస్సేన్కి తలకి అయిన గాయానికి ఫస్ట్ ఎయిడ్ చేసి అసలు ఏం జరిగింది ఇప్పుడు చెప్పు అని అంటుంటే, సార్ ఇప్పటి వరకు మీరు మాట్లాడుకున్నది నేను విన్నాను, కానీ నేను టైంకి రాకపోవడం వలన ఇంత జరుగుతుంది అని నేను అస్సలు ఊహించలేదు, నన్ను క్షమించండి అని అంటుంటే, హుసేన్ అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నువ్వు టైంకి రాకపోవడం ఏంటి, నువ్వు రాకపోవడం వల్ల అంతా జరగడం ఏంటి అని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే, అది సార్ నేను వస్తారా మేడం, మీరు లేని టైంలో బయటికి వెళ్ళారు అని చెప్పగానే విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా షాక్గా హుస్సేన్ వైపు చూసి నీకెలా తెలిసింది అని అడుగుతారు. సార్ అసలు ఏం జరిగిందో నేను ఇప్పుడు చెప్తాను. నిన్న కంపెనీ ఓపెనింగ్ అప్పుడు మీ సెక్యూరిటీ కోసం నేను మీ పక్కనే ఉన్నాను కదా, అప్పుడే వస్తారా మేడం కంపెనీ ఓపెన్ చేయడం రిబన్ కటింగ్ చేయడం నేను చూశాను. నిన్న ఆఫ్టర్నూన్ స్టీఫెన్ ఒక సైడ్కి ఉంటే నేను మరొక సైడ్న ఉండి ఆఫీసు లోపలికి వచ్చే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. అదే టైంలో ఒక వ్యక్తి కంపెనీ లోపల నుండి బుర్కా వేసుకుని వచ్చారు. మన సెక్యూరిటీ కాస్తానని అడగగానే ఆ అమ్మాయి తడబడుతూ లంచ్కి బయటకు వెళ్తున్నానని చెప్పింది. కానీ ఆ వాయిస్ నాకు బాగా తెలిసిన వాయిస్ లాగా అనిపించింది. అప్పుడే నేను ఆ అమ్మాయిని చూశాను, కానీ తను బుర్కా వేసుకోవడం వలన తన ఫేసు కొంచెం కూడా కనిపించలేదు, తన కళ్ళు మాత్రమే కనిపించాయి. కానీ నేను ఆ అమ్మాయి చేతుకున్న రింగ్ చూశాను. ఆ ring Vasu madam ribbon cutting చేస్తుండగా నేను వస్తారా మేడం చేతికి చూశాను. తర్వాత మళ్ళీ సెక్యూరిటీ వాళ్ళతో మాట్లాడుతున్న ఆ అమ్మాయి చేతికి అలాంటి రింగ్ ఉండడం చూసి కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యాను. కానీ బయటికి వెళ్ళింది మేడమా కాదా అనేది నాకు కన్ఫామ్గా తెలియలేదు. అందుకే మీకు ఆ టైంలో నేను కాల్ చేయలేకపోయాను. ముందు నేను బయటకు వెళ్ళింది మేడం కాదా అని తెలుసుకోవాలని అనుకున్నాను. అప్పుడే మీకు చెప్పాలని అనుకుని స్టీఫెన్కి చిన్న పని ఉందని చెప్పి నేను మేడంని ఫాలో చేస్తూ వెళ్ళాను.
కానీ మేడం కంగారులో వెళ్ళడం వలన తనని నేను ఫాలో చేస్తున్నట్టు చూసుకోలేదు. తర్వాత మేడం ఆటో ఎక్కి మన కంపెనీ నుండి 15 మినిట్స్కి దూరంలో ఉన్న ఒక రెస్టారెంట్ దగ్గర ఆగారు అని చెప్పగానే, వాట్, వసు నిన్న రెస్టారెంట్కి వెళ్ళిందా అని విరాజ్ కొంచెం టెన్షన్గా అంటాడు. అవును సార్, తర్వాత మేడం ఎవరికో కాల్ చేశారు. అక్కడ నుండి రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి రూమ్ నెంబర్ చెప్పి డీటెయిల్స్ కనుక్కోగానే నేను కూడా అదే టైంలో మేడం చెప్పిన రూమ్ నెంబర్ విన్నాను. అయితే మేడం లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా నేను స్టెప్స్ దగ్గర నుండి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ రూమ్ దగ్గరికి వెళ్ళి చూడగా ఆ రూమ్ డోర్ దగ్గరికి వేస్తుంది. కానీ నాకు ఆ క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే హోటల్లో వర్క్ చేసే ఒక వ్యక్తి అటుగా వెళ్ళడం చూసి వెంటనే ఆ వ్యక్తిని ఆపి ఆ రూమ్కి బ్యాక్ సైడ్ ఎక్కడ వస్తుందో ఆ వ్యక్తిని చెప్పమని అడిగాను. కానీ అతను నన్ను చూసి అటువంటి డీటెయిల్స్ మేము చెప్పమని వెళ్ళిపోతుంటే వెంటనే అతనికి కొంత అమౌంట్ ఇవ్వగానే అతను కొంచెం భయపడుతూనే నన్ను ఆ హోటల్ బ్యాక్ సైడ్కి తీసుకుని వెళ్ళి ఆ రూమ్ ఉన్న ప్లేస్ చూపించి, అది సెకండ్ ఫ్లోర్లో ఉంది కదా సార్, మీరు చెప్పిన రూమ్ నెంబర్ అదిగో అని ఆ పైన కనిపిస్తున్న రూమ్ అని చెప్పి మీ వల్ల నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా అని భయంగా అడిగాడు. నేను వెంటనే ఎటువంటి ఇష్యూ అయినా నాకు కాల్ చేయమని చెప్పి తర్వాత పైకి చూస్తే ఆ రూమ్ విండోస్ అన్నీ క్లోజ్ చేస్తున్నాయి. ఇంకా నేను మళ్ళీ అతన్ని రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది, ఎలాగైనా లోపలికి వెళ్ళి ఒక విండో లాక్ అనేది ఓపెన్ చేయమని మళ్ళీ అతనికి అమౌంట్ ఇచ్చి అయిపోగానే నాకు మెసేజ్ చేయమని చెప్పాను. తర్వాత అక్కడున్న పైప్ లైన్ ద్వారా నెమ్మదిగా ఎక్కి ఆ రూమ్కి ఉన్న విండో దగ్గరికి చేరుకున్నాను. అతను నేను చెప్పినట్టుగానే ఆ రూమ్కి వెళ్ళి ఒక సర్వర్గా రూమ్లోకి ఎంటర్ అయ్యి విండో లాక్ అనేది ఓపెన్ చేశాడు. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే ఇక్కడ హుస్సేన్ విరాజ్ దగ్గర సెక్యూరిటీగా వర్క్ చేస్తున్నాడు. అలాగే హుస్సేన్ విరాజ్ మాఫియా డాన్గా ఉన్నప్పటి నుండి అతని దగ్గరే ఉన్నాడు. సో వాళ్ళకి ఎటువంటి ఫ్లోర్స్ అయినా ఈజీగా ఎక్కడం, అలాగే పైప్ లైన్స్ ద్వారా వాళ్ళు ఎంతసేపైనా వాటిపైన ఉండడం ట్రైనింగ్ తీసుకుంటారు. సో అందుకే హుస్సేన్కి సెకండ్ ఫ్లోర్కి పైప్ లైన్ ద్వారా వెళ్ళడం రిస్క్ అవ్వలేదు. స్టోరీలోకి వచ్చేద్దాం. అతను నేనున్న దగ్గరే విండో డోర్ కొంచెం ఓపెన్ చేసి బయటికి వెళ్ళిపోయాడు. నేను వసు మేడం కోసం వెయిట్ చేస్తుండగా ఇంతలో డోర్ ఓపెన్ అవ్వడం, మేడం రూమ్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అప్పటి వరకు కూడా నాకు ఆ మేడం ఎవరో కొంచెం కూడా కన్ఫర్మ్ అవ్వలేదు. కానీ అక్కడున్న వ్యక్తిని చూడగానే నేను షాక్ అయ్యాను. అతనెవరో కాదు, మీరు చెప్పిన ఆ అభిరామ్ అని చెప్పగానే వాట్ అని విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా గట్టిగా అరుస్తారు. అవును సార్, ఆ రూమ్లో ఉంది ఆ అభిరామ్. అలాగే ఆ అభిరామ్ని కలవడానికి వెళ్ళింది వసు మేడం అని చెప్పగానే విరాజ్కి ఒక క్షణం వసు పైన చాలా కోపం వస్తుంది.
ఎందుకు వాడిని కలవడానికి వెళ్ళావు వసు? నేను నీకు వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పాను కదా, ఎందుకు నా నమ్మకాన్ని వమ్ము చేసావని విరాజ్ మనసులోని బాధగా మరియు కోపంగా అనుకుంటూ హుస్సేన్ వైపు చూసి తర్వాత ఏం జరిగింది అని అడుగుతుంటే, మేడం లోపలికొచ్చిన తర్వాత ఎవరి గురించో వెతుకుతూ కనిపించారు. తర్వాత మేడం బుర్కా తీయడం వలన తను వస్తారా మేడం అని నేను తెలుసుకున్నాను. వెంటనే మీకు కాల్ చేద్దామని అనిపించింది, కానీ నేనున్న పొజిషన్ కరెక్ట్గా లేదు. అలాగే నేను మీతో మాట్లాడినా కూడా మీరు వచ్చేలోగా ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి నేను అక్కడే ఉండి నెమ్మదిగా విండోలో నుండి మొబైల్లో వీడియో ఆన్ చేసి వాళ్ళిద్దరి మధ్య జరిగింది మొత్తం రికార్డ్ చేశాను అని చెప్పగానే విరాజ్ హుస్సేన్ని షాక్గా చూస్తూ, అంటే నిన్న అభికి వసుకి జరిగింది మొత్తం నువ్వు వీడియో రికార్డ్ చేసావా అని షాక్గా అడుగుతాడు. అవును సార్, వసు మేడం టోటల్గా ఆ అభి దగ్గర హాఫ్ అన్ అవర్ ఉన్నారు. ఆ హాఫ్ అన్ అవర్ వాళ్ళిద్దరి మధ్య ఏం డిస్కషన్ జరిగిందో నా మొబైల్లో క్లియర్గా ఉంది, నేను వీడియో రికార్డ్ చేశాను అని చెప్పగానే విరాజ్ వెంటనే హుస్సేన్ని హక్ చేసుకుని, thank you Hussain, నిజంగా నువ్వు నాకు ఎంత హెల్ప్ చేస్తున్నావో నీకు కొంచెం కూడా తెలియదు అని హుస్సేన్కి దూరం జరిగి, అవును తర్వాతైనా నువ్వు నాకు జరిగింది చెప్పాలి కదా అని అనగానే, అవును సార్, మేడం రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయిన తర్వాత నాకు అప్పుడు రిలీఫ్గా అనిపించింది. అంతసేపు మేడంని వాడు ఏమన్నా చేస్తాడేమోనని నేను చాలా భయపడ్డాను, కానీ మేడం ఆ అభిని అసలు ముట్టుకొనివ్వలేదు అని అనగానే విరాజ్ మనసులోనే రాక్షసి నన్ను తప్ప ఇంకొకరిని అస్సలు టచ్ చేయనివ్వదు అని వసుని ముద్దుగా అనుకుంటూ హుస్సేన్ వైపు చూసి తర్వాత ఏం జరిగింది అని అంటాడు. నేను జరిగిందంతా మీకు చెప్పాలని టెన్షన్లో కిందకి దిగుతుండగా సగం దూరం వచ్చిన తర్వాత నా కాలు స్లిప్ అయ్యి నేను వెంటనే కిందకి పడిపోయాను విరాజ్ సార్. అయితే నేను హోటల్కి బ్యాక్ సైడ్ ఉండడం వలన అటువైపుగా ఎవరూ రాకపోవడం వలన నేను అలాగే కిందకి పడి నా తలకి గాయం అవడం వలన స్పృహ కోల్పోయాను. నైట్ అంతా నేను అలాగే స్పృహ లేకుండా హోటల్లోనే ఉండిపోయాను. నాకు మార్నింగే స్పృహ వచ్చింది. అప్పటికే నా తలంతా చాలా భారంగా అనిపిస్తుంటే ఈ విషయం మీకు ఎలాగైనా చెప్పాలని వెంటనే ఇక్కడికొచ్చాను. సారీ సార్ అని అనగానే విరాజ్కు ఒక క్షణం హుస్సేన్ని చూసి చాలా బాధగా అనిపిస్తుంది. I'm sorry Hussain, నా వల్ల నువ్వు చాలా రిస్క్ చేశావు, కానీ నిజంగా నువ్వు చేసిన హెల్ప్ని నేను జీవితంలో మర్చిపోలేను. Thank you very much. నువ్వు నాకు వెంటనే ఆ వీడియో చూపించు అని అనగానే హుస్సేన్ తన మొబైల్ తీసి వీడియో ప్లే చేసి విరాజ్కి ఎదురుగా పెడతాడు. మరిప్పుడు వీడియో మొత్తం చూసిన తర్వాత విరాజ్ విక్రమ్ ఫీలింగ్స్ ఏంటి, అభి పరిస్థితి ఏంటి? పాపం వసు చాలా పెయిన్ అనుభవించింది. విరాజ్ వసుని కలుసుకున్న తర్వాత వసుతో ఎలా ఆడుకుంటాడు? ధర్మేంద్ర ఎక్కడున్నాడో విక్రమ్ విరాజ్ ఇద్దరూ తెలుసుకోగలుగుతారా?
అభిని విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా ఏ విధంగా దెబ్బ కొట్టబోతున్నారు నెమ్మదిగా ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. చూడండి, ప్రజెంట్ అయితే విరాజ్ వసుకి మధ్య సీన్స్ నడుస్తున్నాయి కాబట్టి వైష్ణవి విక్రమ్ వీళ్ళిద్దరి మధ్య కొన్ని సీన్స్ మాత్రమే ఉంటాయి, అవి కూడా నార్మల్గా. ముందు విరాజ్ వసుని కలుసుకోవాలి, వైష్ణవి విక్రమ్ ఫామ్ హౌస్కి వెళ్ళాలి, అప్పుడే వైష్ణవి విక్రమ్ సీన్స్ అనేవి మొదలవుతాయి. ప్లీజ్ స్టోరీని అర్థం చేసుకోండి. స్టోరీ ఇలా ఉండగా మధ్యలో వైష్ణవి విక్రమ్ క్లోజ్ సీన్స్ అనేవి ఎలా వస్తాయి? ముందు విరాజ్ వసు ప్రాబ్లం క్లియర్ అవ్వాలి కదా, తర్వాత నుండి వైష్ణవి విక్రమ్ మరియు విరాజ్ వసు ఇద్దరు సీన్స్ వస్తూనే ఉంటాయి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.